Welcome to our channel. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని యోగాలు మనిషి జీవితంలో కీలకమైనటువంటి మార్పులను తెస్తాయి. వీటిలో ప్రధానంగా అష్టలక్ష్మి యోగము, గజకేసరి యోగము, త్రిగ్రాహి యోగము మొదలైనవి ఉన్నాయి. వీటి వల్ల జీవితంలో పెను మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. అష్టలక్ష్మి యోగము నాలుగు రాశుల్లో గొప్పది. ఈ రాశుల్లో సమయంలో మట్టిని పట్టుకున్న బంగారమే ఉంటుంది. అటువంటి గొప్ప యోగం జీవితంలో మార్పులు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు. ఈ యొక్క వృషభ రాశి జాతకులకి ఈ యొక్క సమయంలో ఎటువంటి కార్యక్రమం తలపెట్టినా విజయవంతంగా పూర్తి చేసేస్తారు. మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ మొండి పనులు ఈ సమయంలో పూర్తి చేస్తారు. అవివాహితులకు సంబంధాలు కుదురుతాయి. వైవాహిక బంధంలో మాధుర్యాన్ని చవిచూస్తారు. ఎంత కష్టపడితే అంత ఫలితం దక్కుతుంది. ఆరోగ్యము బాగుంటుంది. వృశ్చిక రాశివారు. ఈ రాశి వారి జీవితంలో ఊహించిన మార్పులు చోటు చేసుకుంటాయి. కోర్టు కేసుల్లో విజయం లభిస్తుంది. రావడం అసంభవం అని వదిలించుకున్న మొండి బకాయిలు ఈ సమయంలో వసూలవుతాయి. మీ చేతికి వస్తాయి. మీ పని తలపెట్టిన కుటుంబ సభ్యులు పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. ఎప్పటి నుంచో వేధిస్తున్న చిన్న చిన్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి ఉపశమనం పొందుతారు. సింహరాశి వారు. సింహరాశి వారి మహాజాతకులని చెప్పవచ్చు. పిల్లల జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వాహన యోగము, రియల్ ఎస్టేట్ రంగంలో కూడా రాణిస్తారు. భూమి యోగం కూడా ఉంది. భార్యాభర్తల మధ్య అనుబంధం బలపడుతుంది. చిన్న చిన్న అబద్ధాలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో లేదంటే స్నేహితులతో కలిసి ఆధ్యాత్మికపరమైన యాత్రలకు లేదా విహారయాత్రలకు వెళ్తూ ఉంటారు. కర్కాటక రాశివారు. కర్కాటక రాశి వారికి కొత్త ఇంటిని కొనుగోలు చేసేందుకు ప్రణాళికలు సూచిస్తారు. డబ్బులు, విలువైన వజ్రాలకు సంబంధించి వ్యాపారంలో పుష్కలంగా ఆదాయం వస్తుంది. విదేశీ యానానికి అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభిస్తే విజయం మీదే అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.